Legacy Telugu Stories, పిల్లల నీతికథలు, ఫలించిన కుందేలు పథకం. చిత్రకొండ అడవికి ఒక సింహం రాజుగా ఉండేది. అది చాలా మంచిది. కానీ ఎక్కువ అవసరమైతే తప్ప ఏ విషయాన్ని పెద్దగా పట్టించుకునేది కాదు. అదే అడవిలో ఒక నక్క కూడా ఉంది. అది చాలా జిత్తులు మారి పెద్ద జంతువులను వంచించి అవి చనిపోయేలా చేసేది. చిన్నవాటినేమో బెదిరించి చంపేసేది. మృగరాజు కంటే కూడా ఈ నక్క అంటేనే అన్ని జంతువులకు ఎక్కువ భయం. అవి చాలాసార్లు దాని గురించి మృగరాజుకు ఫిర్యాదు చేసేవి. కానీ అది చెప్పే మాయమాటలు విని సింహం దాని మీద ఎలాంటి చర్యలు తీసుకునేది కాదు. దాంతో ఆ అడవిలో అది ఆడిందే ఆటగా సాగేది. ఆ నక్క ఒకరోజు ఏనుగును మాటలతో మభ్యపెట్టి అడవి చివరి కొండ వద్దకు తీసుకుని వెళ్ళి పులికి బలయ్యేలా చేసింది. దాంతో విషయం తెలిసిన చిన్న జంతువులన్నీ మరింత భయపడ్డాయి. మనం భయపడుతూ కూర్చుంటే సమస్య పరిష్కారం అవ్వదు, దానికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అంది జింక. మనం ఇలా అనుకుంటున్న విషయం నక్కకు తెలిస్తే ఏ పులినో చిరుతనో తీసుకుని వచ్చి మన మీద దాడి చేయిస్తుంది. మన చిన్న జంతువుల్లో తెలివైంది కుందేలు కాబట్టి దాన్ని సలహా అడుగుదాం అంది దుప్పి. అవును నిజమే అంటూ బదులిచ్చింది చెట్టు మీద ఉన్న కాకి. మరుసటి రోజు ఉదయాన్నే జీవులన్నీ కలిసి కుందేలు దగ్గరకు వెళ్ళాయి. దానికి విషయాన్ని మొత్తం వివరించాయి. అప్పుడు మన గురించి అంటే మృగరాజు పట్టించుకోవడం లేదు, కానీ దాని వరకు వస్తే ఊరుకుంటుందా అంటూ ఒక పథకాన్ని వివరించింది. తర్వాత రోజు జంతువులన్నీ ఒక చోట సమావేశమయ్యాయి. రకరకాల పువ్వులతో ఒక పెద్ద మాల తయారు చేశాయి. అడవిలో ఉండే పక్షుల గుడ్లు సేకరించి ఒక బుట్టలో నింపింది నెమలి. ఎలుగుబంటి సహాయంతో తేనె తీసుకుని వచ్చింది గున్న ఏనుగు. ఇక అన్నీ కలిసి నక్క గుహ దగ్గరికి బయలుదేరాయి. అక్కడికి వెళ్ళాక జీవులన్నీ కలిసి నక్క మహారాజుకి జై అంటూ నినాదాలు చేశాయి. దాంతో ఏంటి గోలా అంటూ బయటకు వచ్చిందది. వెంటనే వెళ్ళి నక్క మెడలో పువ్వుల దండ వేసింది కుందేలు. ఆ హడావుడి చూసిన నక్క, నేను మహారాజునేంటి, మీకేమైనా మతిపోయిందా అంటూ ఆశ్చర్యంగా అడిగింది. మేమంతా కలిసి మా చిన్న జీవులకి మిమ్మల్ని మహారాజుగా ఎన్నుకున్నాం అని చెప్పింది కుందేలు.
వినడానికి బానే ఉంది, కానీ ఈ విషయం తెలిస్తే మృగరాజు ఊరుకుంటుందా అంది నక్క. సింహం పెద్ద జంతువులకు రాజు, మీరు మాలాంటి చిన్న జంతువులకు రాజు. అయినా సింహాన్ని రాజుగా ఎవరు నియమించారు? మేమంతా మీరు రాజుగా ఉండాలని కోరుకుంటున్నాం. అవసరమైతే ఆ మృగరాజుని ఎదిరిస్తాం అంది గున్న ఏనుగు. జంతువులన్నీ దాని పేరుతో నినాదాలు చేయడంతో దానికి గర్వంగా అనిపించింది. అవసరమైతే ఏదోలా వంచించి మృగరాజుని కూడా చంపేస్తే సరి, అప్పుడు అడవి మొత్తానికి నేనే రాజుని అవుతాను అని మనసులో అనుకుంది. అలా నక్కని రాజుని చేసి అక్కడి నుంచి సింహం గుహ దగ్గరకు చేరుకున్నాయి జంతువులన్నీ. అక్కడికి వెళ్ళాక మృగరాజుతో కాకి, మృగరాజా, చిన్న జంతువులను బెదిరించి నక్క తనకు తానుగా రాజునని ప్రకటించుకుంది. పైగా మన అడవికి రాజు ఉందిగా అంటే ఆ సింహం రాజేంటి, సేవకుడిగా కూడా పనికిరాదు. నేనొక ఉపాయం ఆలోచించానంటే ఇక్కడి నుంచి పారిపోతుంది. అది నన్ను ఏమీ చేయలేదు. రేపటి నుంచి దానికి ఆహారం దొరకకుండా చేసి ఆకలితో చంపేస్తాను అని నక్క అన్నట్లుగా వివరించింది. దాంతో మండిపడ్డ మృగరాజు, అంత పొగరా దానికి, నాకే ఎదురు తిరుగుతుందా, దాని సంగతి చెబుతాను అంటూ నక్క గుహవైపు నడిచింది. అప్పటికే రాజుగా మారిన నక్క ఠీవీగా ఒక సింహాసనం ఏర్పరచుకుని కూర్చుంది. వచ్చిన సింహాన్ని పట్టించుకోలేదు సరికదా, ఏమిటిలా వచ్చావు అని ఏకవచనంతో మాట్లాడింది. ఏమీ లేదు, కొత్త రాజును కలుద్దామని వచ్చాను అంటూ నక్క మీదకు దూకి పంజాతో ఒక్క దెబ్బ కొట్టిందది. దాంతో నేల మీద పడి ప్రాణాలు విడిచిందా జిత్తులు మారి నక్క. ఉపాయం ఫలించి నక్కపీడ వదిలినందుకు జంతువులన్నీ సంతోషించాయి.